Hello guys, first of all ఒక విషయం చెప్తా మీకు. ఈ వీడియో చివరి దాకా చూడురి. నేను అమ్ము అంత క్లారిటీగా అయితే చెప్పకపోవచ్చు, కానీ ట్రై చేస్తా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడురి. చాలామంది సిస్టర్స్, బ్రదర్స్ ఇట్లా కామెంట్లలో పెడుతున్నారు, మీ వీడియోలు ఎందుకు కనబడట్లేదు, మీ నుంచి వీడియోలు కొత్త వీడియోలు ఎందుకు రావట్లేదు, పాత వీడియోలు కూడా ఎందుకు కనబడట్లేదు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో దానికి అన్నిటికీ అట్లనే అమ్ముకి ఏమైందని చెప్పేసి కూడా అడుగుతారు. దానికి అన్నిటికీ నేను రీజన్ మా ఫ్రెండ్ ఒక ఇన్సిడెంట్ జరిగింది, మీ అందరికీ తెలుసు. దానివల్ల ఎఫెక్ట్ అయింది అమ్ము అయితే, చాలా అంటే చాలా ఎఫెక్ట్ అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అమ్ము ఒకటి అనుకుంది, అమ్ము నేను ఇద్దరం కలిసి అనుకున్నాం ఏంటంటే వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ కావాలని చెప్పేసి అనుకున్నాం ఆలోచించి. సో 10K దాకా ఇద్దామని చెప్పేసి అనుకున్నాం. ఒక ఇద్దరు అక్కలు మాత్రమే మాకు సెండ్ చేసారు కొంత అమౌంట్. ఆ ఇద్దరు అక్కలకి మనస్ఫూర్తిగా thank you, thank you so much. ఇంకా అమ్మ అయితే ఇంత ఇంత అమౌంట్ అనేది ఫిక్స్ చేసి పెట్టుకుంది, ఒక 10K దాకా ఇద్దామని చెప్పేసి అనుకుంది. సో నేను బయట అక్కడిక్కడ అరేంజ్ చేసి ఒక 10K అయితే వాళ్ళకి ఇచ్చేసినాం. ఆ వీడియోలు కూడా తీయలేము, ఎందుకంటే అది ఆ టైం ఎమోషనల్ టైము, అక్కడ వీడియోలు తీసి చూపించుడు అదంతా కరెక్ట్ కాదని చెప్పేసి ఆ వీడియోలు ఏవి తీయలేము. ఇంకా అదే క్రమంలో ఏంటంటే వాళ్ళ ఇంటికి పోవడం, వాళ్ళతో మాట్లాడడం అదంతా జరిగింది. సో అమ్ముతోని ఆ సిస్టర్ ఇక కొంచెం ఓపెన్ అప్ అయ్యి అంతా చెప్పింది విషయాలు, ఇట్లా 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 అయింది అట్లా అయింది అని చెప్పేసి చెప్పింది. సో అవన్నీ మైండ్కి తీసుకుంది, అదొకటి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో ఆమె ఎవరో సింగర్ శృతి అంట, ఆమె టాపిక్ కూడా చాలా చూస్తూ ఉండేది. అంటే నేను అంత ఎక్కువ పట్టించుకోపోను, తను ఎప్పుడు ఆ వీడియోస్ ఇట్లా కొత్త కొత్త ఏవొచ్చినా ఇట్లా అంత ఇంట్రెస్టింగ్ అని కాదు, ఏంటంటే ఇట్లాంటి సంఘటనలు ఏవి జరిగినా కూడా చూసేది, ఇంకా మైండ్కి ఎక్కించుకునేది. అదే లవ్ మ్యారేజ్ చేసుకుని వరకట్నం కోసం వేధించడం అది ఇది అని చెప్పేసి చాలా వీడియోస్ వచ్చినాయి. అవన్నీ మీరు చూసి ఉండొచ్చు, నేను చూడలేదు. తనైతే చూస్తుంది, ప్రతిదీ ఫాలో అవుతుంది, ప్రతిదీ వీడియో చూస్తూ ఉంటుంది. సో అవన్నీ చూసి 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 మైండ్లో అవే దింపుకుంది, మొత్తం మొత్తం అవే దింపుకుంది. నేను ఉన్నప్పుడు లేనప్పుడు ఇంకా ఆ వీడియోస్ చూడడం ఇట్లాంటి మొత్తం ఇక ఏంటంటే బుర్రకెక్కించుకొని తను మొత్తానికి డిప్రెషన్లోకి వెళ్ళింది. ఎట్లా అంటే నేను లేనప్పుడు ఏడ్చుకుంటూ ఉండేది, నేను వచ్చేసరికి కళ్ళన్నీ రెడ్గా అయి ఉండేవి. ఏమైందమ్మా ఏం చేస్తున్నావు అంటే నాకు ఫుల్ భయం పడుతుంది, ఇట్లా షివర్ అయ్యేది తను. నాకు ఫుల్ భయం పడుతుంది, నాకు ఏమవుతుంది, నాకు అస్సలు అర్థమవుతలేదు, నాకేం చెప్పబుద్ధి అవుతలేదు, నీతో అస్సలు మాట్లాడబుద్ధి అవుతలేదు అది అని చెప్పేసి ఫుల్ ఏడుస్తూ ఉండేది. ఏమైందమ్మా నేను ఉన్నా కదా నాకు చెప్పు కదా అది ఇది అంటే నాకు ఫుల్ భయం పడుతుంది మహి, మీ వాళ్ళు ఏమైనా చేస్తారేమో అది ఇది అని చెప్పేసి. ఎందుకంటే అప్పుడు తనకు సిజేరియన్ అయినప్పుడు కానీ అంతకుముందు కానీ మా వాళ్ళు కొన్ని మాటలు అనడం అది ఇది అనడం తను తీసుకోలేకపోయింది. అప్పుడు అంత టేక్ టేక్ తీసుకున్నా కానీ ఇప్పుడు అన్నీ మళ్ళీ ప్రతి ఒక్క మాట ప్రతి ఒక్కటి గుర్తు చేసుకొని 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 మరీ బాధపడుతుంది.
అంతేకాకుండా ఏంటంటే తనకి సిజేరియన్ అయినప్పుడు కానీ ఫోన్ చేసి ఎట్లున్నావమ్మా ఏందమ్మా అని కూడా అడగడం కూడా ఎవ్వరు అడగకపోయేసరికి నేను ఇప్పుడు ఉన్నా లేకపోయినా ఏమైనా కూడా మీ వాళ్ళకి అవసరం లేదు, ఏం అవసరం లేదు. సో నువ్వు కూడా అట్లనే చేస్తావు, నువ్వు కూడా ఏదో ఒక రోజు వరకట్నం కోసం నన్ను వేధించడం ఏదో ఒకటి చేస్తావు. సో నువ్వు నాకు అట్లా నచ్చలేదు, అస్సలు నచ్చలేదు, నువ్వు నచ్చలేదు అది అని చెప్పేసి ఫుల్ బాధపడడం మొదలైపోయింది. మీ ఇంటికి పోతే కూడా మీ వాళ్ళు కూడా ఇట్లనే చేస్తారు, మీ వాళ్ళు కూడా వరకట్నం అది ఇది అని చెప్పేసి వేధిస్తారేమో, మీ వాళ్ళు కూడా మీరందరూ ఒకటైపోతారు, నువ్వు కూడా వాళ్ళలాగా వీళ్ళలాగా అంత బిహేవ్ చేస్తావేమో అని ఆమెను ఆమెనే ఊహించుకోడు, ఆమె ఆమెనే పాత మాటలని గుర్తు చేసుకున్నాడు. ఆ రోజు అట్లా అన్నారు కదా, ఈ రోజు ఇట్లా అన్నారు కదా అని చెప్పేసి ఫుల్ ఇక అవే గుర్తు తెచ్చుకుంటా గుర్తు తెచ్చుకుంటా ఫుల్ ఏడ్చుడు, ఫుల్ బాధపడుడు. ప్రతి సెకండ్ సెకండ్కి తనకి ఇంకా ఏం జరుగుతుందన్నది ఏ టాపిక్ గురించి అవసరం లేదు, వీటి గురించే వీటి గురించే ప్రతి వీడియో చూస్తూ ఉండేది. ఆమెది ఎవరిది శృతి అనేట ఆమెది, ఆమె వీడియో చూసుకుంటే ఏడుస్తుంది. ఇంకా ఏదైనా పోనీ అట్లని చెప్పేసి ఊకే అవే వీడియోస్ చూస్తున్నావు అని చెప్పేసి డైవర్ట్ చేద్దామని ఇట్లా ఏమైనా రీల్స్ అవి ఇవన్నీ చూడని చెప్పేసి ఇస్తే అక్కడ మంచి రీల్స్ వచ్చినాయి అన్నీ స్కిప్ చేస్తుంది. సాడ్గా ఉండేటి అవే చూసుకుంటా, ఎందుకమ్మా ఇంకా అవే చూస్తున్నావు అది అంటే చూడు ఇగో నేను ఇవి చూస్తే నీకు ఇప్పుడే కోపం వస్తుంది చూసినావా, నీకు నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే నన్ను నువ్వు ఇప్పుడు నువ్వు నన్ను అట్లనే ట్రీట్ చేస్తావు కదా, వీళ్ళ లెక్కనే ట్రీట్ చేస్తావు కదా, వీళ్ళందరూ ఎట్లా చంపేసారో నన్ను అట్లనే చేస్తారు కదా, మీరంతా అట్లనే ఏకమవుతారు కదా, అట్లనే చేస్తారు కదా అని చెప్పేసి ఆమెను ఆమెను ఊహించుకొని ఆమెను ఆమెనే ఏదేదో ఏదేదో అనుకుంటా ఫుల్ ఫీల్ అవ్వడం మొదలైపోయింది. ఆ సిస్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కలుస్తానికి వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారో ఏమో తెలియదు, అంటే పర్సనల్గా చాలాసేపు మాట్లాడుకున్నారు. తర్వాత ఇక అక్కడికి నుంచి వచ్చిన తర్వాత ప్రతిసారి ఇట్లా ఆమెను కదిలిపినా ఏం చేసినా ఏడుస్తూనే ఉంది. ఏం మాట్లాడుకున్నారు అంత నాకు ఏం తెలియదు అంత. నేను ఎందుకంటే వాళ్ళిద్దరు పర్సనల్గా వెళ్ళి మరీ చాలాసేపు మాట్లాడుకున్నారు. సో ఏమైందో నాకు ఏం మాట్లాడుకున్నారో అది కూడా తెలియదు. సో నేను అడిగే పొజిషన్లో కూడా లేను ఇప్పుడు. ఇక అవన్నీ వదిలిపెడితే ఇంకా ఏం అడిగినా కూడా నాకు ఫుల్ అంటే ఫుల్ భయం పడుతుంది, నేను ఇక్కడ ఉండలేనేమో, నాకు ఏమద్దు, నాకు ఏం చేయకు నువ్వు అది ఇది అని చెప్పేసి మస్తు బాధపడుకుంటూనే ఉండేది. ఇక నేను ఇట్లనే ఉంటే కరెక్ట్ కాదు, మనకి ఇప్పుడు డబ్బులు కూడా బాగా అవసరం ఉన్నాయి, చెయ్యాలి, పని చేయకపోతే కాదు, మనం ఇప్పుడు అవన్నీ ఇంకా వాళ్ళకి ఇద్దామని చెప్పేసి అప్పులు కూడా చేసుకొని తెచ్చుకున్నాం, మనం వేరే వాళ్ళ దగ్గర తెచ్చుకొని పైసలు మరీ ఇచ్చినాం వాళ్ళకి. ఇప్పుడు మనం పని చేయకపోతే ఎట్లా అని చెప్పేసి నేను కూడా సర్ది చెప్పి పనికోయేటోని. పనికొని వచ్చిన తర్వాత చూస్తే ఏడ్చుకుంటా లేకపోతే బాధపడుకుంటా పడుకొని అట్లా ఇట్లా ఉండేది. సో ఇక నేను ఇదంతా కాదురా అని చెప్పేసి చూసుకుంటే చేరినా ఇక ఫుల్ ఫీవర్ స్టార్ట్ అయింది తనకి. ఫుల్ అంటే ఫుల్ ఫీవర్ వచ్చింది. ఇక నేను డాక్టర్ దగ్గరికి తీసుకొని పోయినా. డాక్టర్ దగ్గరికి తీసుకొని పోయినల్లా డాక్టర్ ఉండను బట్టి ఏం మహేష్ 10 రోజులకి ఇట్లా తీసుకొని వస్తావు నువ్వు, ఆమె ఎంత మెంటల్గా ప్రెషర్ ఫీల్ అవుతుందో నీకు తెలుసా? అసలు నువ్వు మనిషిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు, ఇట్లా ఎందుకు చేస్తున్నావు? ఏమైనా గొడవలు అవి ఇవి ఉంటే మీ వాళ్ళతో నువ్వు కూర్చొని మాట్లాడొచ్చు కదా, వాళ్ళతో నువ్వు చెప్పొచ్చు కదా, వాళ్ళకి చెప్పి నువ్వు సర్ది చెప్పుకోవచ్చు కదా, ఎందుకు ఇట్లా చేస్తారు? ఆమె ఎంత వయసు, ఆమె ఎంత, ఎందుకు ఆమెకు అంత మెంటల్ ప్రెషర్ ఇస్తారు అది ఇది అని చెప్పేసి ఫుల్ తిట్టిండు నన్ను డాక్టర్, ఫుల్ తిట్టిండు. నేను ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు సర్ది చెప్పుకున్నా ఇక వాళ్ళకి ఎప్పటికీ మార్పు రాదు. వాళ్ళ గురించి ఎంత చెప్పినా నాకు ఇక ఏం చెప్పినా నాకు సిగ్గుచేటే. ఎవడెవడో తను ఇంకా అవన్నీ గుర్తు చేసుకుంటుంది పాత విషయాలన్నీ. మనం ఇట్లా వీడియోలు చేసినప్పుడు వాళ్ళు ఎవరో ఒకళ్ళు కామెంట్లు పెట్టుడు, తిట్టుడు, ఏంది ఇదంతా. ఇప్పుడు మనం దూరం ఉండి మనంతట మనం బతుకుతున్నా కూడా మీ వాళ్ళు ఇట్లా కామెంట్లు పెట్టుకుంటా అట్లా తిట్టిర్రు ఇట్లా తిట్టిర్రు అని చెప్పేసి ప్రతిదీ గుర్తు తెచ్చుకుంటుంది. ఆ చుట్టమంటారు, వీళ్ళు అంటారు, వాళ్ళు అంటారు అని చెప్పేసి ఫుల్ ఏడ్చుకుంటా చేరింది. వాడెవడో వస్తాడు, నేను అట్లా చేయలేనా, నేను ఇట్లా చేయలేనా అని చెప్పేసి అట్లా అంటాడు ఇట్లా అంటాడు, వీడెవడో వస్తాడు అట్లా చేయలేను ఇట్లా చేయలేనా అవన్నీ కామెంట్లు పెట్టుకుంటా చూసుకుంటా కామెంట్లు చూసుకుంటా జరిగింది. అవన్నీ తలకెక్కించుకొని ఫుల్ అంటే ఫుల్ బాధపడు. ఇక నువ్వు ఆడికి పోతావని నువ్వు అంతగా నువ్వు కూడా వాళ్ళ లెక్కనే చేస్తావు, వాళ్ళ లెక్కనే నన్ను తిడుతావు చేస్తావు అది అని చెప్పేసి ఆమె ఊహించుకొని మీ వాళ్ళందరూ ఇట్లా నన్ను ఫుల్ నెగిటివ్ చేస్తారు. డాక్టర్ ఉండి ఎక్కడనే అడ్మిట్ చేయి ఉంచు అని చెప్పేసి అని అన్నాడు. ఇక ఆముండి ఏమంటుంది, ఆమె ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటా నాకు యూట్యూబ్ వద్దు ఏమద్దు, నువ్వు ఎవరితో మాట్లాడకు, ఎవరితో ఏం చెప్పకు, ఎవరిని ఏమనకు అవసరం లేదు, నువ్వు నాతో ఉంటా అంటేనే ఉండు, నేను ఇంటికి పోతే అవసరం లేదు, నువ్వు కూడా వద్దు, నాకు ఏమద్దు, నేను ఇంటికి నన్ను వదిలేసేయి, ఇక నేను ఇంటికి పోతాను, నా అంగల్ నేనే ఉంటాను, నేను ఇక నాకు ఏమద్దు, నాకు ఎవ్వరద్దు అని చెప్పేసి ఫుల్ ఏడ్చుకుంటూ ఏరింది. ఫుల్ ఏడ్చుకుంటూ ఏరితే ఇక తన్ని మెల్లగా సంజాయించిన, ఇక అమ్మ అని చెప్పేసి ఇట్లా వీడియోలన్నీ నేను డిలీట్ చేస్తున్నా అని చెప్పేసి ప్రైవేట్ చేసి పెట్టిన, డిలీట్ ఏం చేయలేను. తనకి ఎప్పుడు ఇష్టమవుతుందో ఎప్పుడు చేయాలనిపిస్తుందో అప్పుడు వస్తుంది, అప్పటిదాకా మాత్రం తను రాదు. చెప్పలేము, తను ఇంకా మొత్తానికి వీడియోలలోకి రాకపోవచ్చు కూడా. నిజానికి ఏంటంటే ఇంకా ఆమె పరిస్థితి మస్తు దారుణంగా అంటే మస్తు దారుణంగా ఉంది. ఇప్పుడు నేను అక్కడ ఉండి ఇవన్నీ వీడియోలు ఇట్లా హాస్పిటల్లో ఉన్న అమ్ముని ఇట్లా తీసుకొచ్చిన అవి అన్నీ పెట్టచ్చు. నాకు ఎమోషనల్గా పోవాలనేది నాకు అవసరం కాదు. మీ సింపతీలు అనేది నాకు అద్దు, ఏం కాదు. సింపతి వేలా పోవాలి అది ఇది అని నాకు లేదు, వద్దు అని చెప్పేసి నేను ఏ వీడియో కూడా తీయలేదు, ఏ వీడియో కూడా పెట్టలేదు. ఎందుకంటే అమ్ముకి మొత్తానికి యూట్యూబ్ వద్దు, నాకు ఏమద్దు, నువ్వు ఫోన్ నెంబర్ కూడా చేంజ్ చేసే, నీ నెంబర్లు చేంజ్ చేసే, మనం ప్లేస్ కూడా ఈడ వద్దు, ఇంకా వేరే ప్లేస్ కోదాం, ఎవ్వరు లేని చోటు కోదాం, అట్లా అంటే నీతో ఉంటా, లేకపోతే ఉండా అది ఇది అని చెప్పేసి ఫుల్ ఏడ్చింది. ఫుల్ ఫుల్ అంటే ఫుల్ మెంటల్ ప్రెషర్ తీసుకుంది. నేను నీతో ఉండాలంటే నువ్వు అసలు ఫోన్లు అనేది చేంజ్ చేసుకోవాలి, మన యూట్యూబ్లో ఏమేమి వీడియోలు ఉన్నాయి అన్నీ డిలీట్ చేసి నాకు ఏదద్దు, యూట్యూబ్ వద్దు ఏదద్దు అని చెప్పేసి ఒక కరాఖండిగా చెప్పేసింది. సరే అమ్మ అని చెప్పేసి నేను వీడియోలు ఇవన్నీ డిలీట్ చేస్తున్నా అని చెప్పేసి ఇట్లా ప్రైవేట్ చేసి ఉంచిన. తనకి మళ్ళీ తర్వాత క్లియర్గా చెప్తా, తర్వాత తను ఓకే అంటేనేమో నేను అవన్నీ మళ్ళీ పబ్లిక్ చేస్తా, లేదంటే ఇక అట్లనే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ విషయంలోనైతే మార్పు ఏమి ఉండదు, కొంచెం మీరే అర్థం చేసుకోండి. ఇంకా మేమైతే ఒక పర్టికులర్ రీజన్తోనే వచ్చినాం. ఓకే, ఎంతో కొంత సాయం పడుతుంది, ఎర్నింగ్ చేసుకోవచ్చు అది ఇది అని చెప్పేసి యూట్యూబ్ ఓపెన్ చేసుకున్నాం. కానీ స్టార్టింగ్ చేసిన మొదలు నుంచి మా వాళ్ళ నుంచి ఆడొకడు వస్తాడు ఇది అంటాడు, ఈడొకడు వస్తాడు అది అంటాడు, ఆడోళ్ళు వాళ్ళు వాళ్ళు ఉన్న కాడ ఉండరు, వాళ్ళు ఒకళ్ళు వచ్చి ఆ అవ్వచ్చి అదంటది, ఈ అవ్వచ్చి ఇది అంటది. ప్రతి ఒక్కళ్ళు ఇట్లా మెంటల్ ప్రెషర్ పెట్టుకుంటూనే చేరిర్రు ఇప్పటిదాకా. ఇప్పుడు ఏం అవసరం లేదు, ఎవ్వరి గురించి నాకేం అవసరం లేదు. సో ఆమె మంచిగా ఉంటే చాలని చెప్పేసి నేను ప్రతిసారి అనుకుంటా, ఆమె మంచిని నేను కోరుకుంటా. అట్లా అని చెప్పేసి ఇక నాకు కూడా నేను కూడా వీడియోలు చేస్తానా చేయనా అనేది డౌటే. ఆమెకి ఇష్టం ఉంటే వీడియోలు వస్తాయి, లేదంటే లేదు ఫ్రెండ్స్. ఇక మీరు కొంచెం అర్థం చేసుకోర్రి. ఒకవేళ కనిపిస్తే నేను మాత్రమే కనిపిస్తా, నేనేమన్నా ఉన్నా చెప్తా విషయాలు. సో అందుకే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో కూడా పెట్టాల్సిన అవసరం లేదు నాకు. ఏదో అసలు వీడియోనే పెట్టొద్దు అనుకున్నా, ఇంకా వీడియోలు తీయద్దు అనుకున్నా. కానీ కొన్ని కామెంట్లు చూసి సిస్టర్స్ ఇంత మమ్మల్ని ఇష్టపడేటోళ్ళు ఉన్నారు, ఇట్లా చెప్పాలి, వాళ్ళ కోసం ఒక క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే మా ఫ్యామిలీల కంటే మమ్మల్ని ఫ్యామిలీ అనుకొని మా మంచి చెడ్డలు అన్నీ చెప్పిన ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసి నేను చెప్తున్నా. సో తను ఇంకా 4-5 డేస్ హాస్పిటల్లోనే ఉంది. నేను పొద్దున డ్యూటీకి పోయి నైట్ అంతా ఆమె దగ్గరనే ఉండుడికి వస్తుంది. సో నేను కూడా ఏం చెప్పట్లేదు, ఏం వీడియో తీయట్లేదు. అందుకే ఈ ఎమోషనల్ వేనే వద్దు, ఇట్లా పోవాలని నాకు సింపతి తీసుకోవాలని ఏం లేదు. అందుకే నేను ఎవ్వరికీ ఏం చెప్పకుండానే నా వేళ నేను పోతున్నా. సో అమ్ము చెప్పిందని కాదు కానీ అసలు వరకట్నాలు ఎందుకు కావాలి, కట్నాలు ఎందుకు ఇవ్వాలి? నేను ఒకటి అడుగుతా, ఏం ఆ అమ్మాయిని పోషించేంత లేకపోతే ఎందుకు పెళ్లి చేసుకోవాలి? పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని తీసుకొని వచ్చి ఇట్లా ఎందుకు బాధ పెట్టాలి? ఎందుకు అంత చంపేసే దాకా తీసుకుపోవాలి? అవసరం లేదు. అట్లాంటప్పుడు పోషించేంత లేనప్పుడు అవసరం లేదు, చేసుకోవద్దు. ఈ అత్తలు కోడళ్ళు అది గొడవలు అంటే తరతరాలుగా జరుగుతూనే నడుస్తూనే ఉండాలి. అదొక సాంప్రదాయమా? నేను అడుగుతున్నా, తెలియకుంటూనే అడుగుతున్నా, అదొక సాంప్రదాయమా? ఏదో ఇప్పుడు వేరింటి అమ్మాయి అని నువ్వు చూస్తున్నప్పుడే అక్కడ సగం చచ్చిపోతారు వాళ్ళు పాపం. అట్లాంటిది ఇంకా ఇవి ఇంక ఇవి కావాలి అవి కావాలని ఆశించడు చేసి ఇంకా ఇంకింత మానసికంగా వేధించి వేధించి బతుకున్న శవాన్ని చేస్తుర్రు చాలామందిని. ఇట్లా ఇప్పుడు ఒకవేళ వాళ్ళ కూతుర్లు అల్లుళ్ళని తీసుకొచ్చి కొంగున కట్టేసుకొని వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళు మంచోళ్ళు. అదే ఇప్పుడు ఒక అమ్మాయి కోడలుగా వచ్చి వాళ్ళ కొడుకుని దగ్గర పెట్టుకొని మంచిగా చూసుకున్నా కూడా మీకు చెడ్డోళ్ళు వాళ్ళు. బాగా రాచి రంపాన పెడుతున్నోళ్ళు, ఏం కానోళ్ళు మీకు. ఎందుకు ఈ జనరేషన్ ఈ సమాజము ఏందో ఇట్లా తయారైంది మొత్తానికి. ఎంత గలీజ్గా ఉన్నారంటే అంత గలీజ్గా ఉన్నారు. ఈ పడలేము ఇవన్నీ. ఫస్ట్ ఈ అత్తలల్లో మార్పులు రావాలి. అత్తలల్లో మార్పులు అంటే కోడళ్ళ, కొత్తగా వచ్చే కోడళ్ళలో మార్పు కాదు. కొత్తగా వచ్చే ఈ 60 ఏళ్ళ సంధి సంసారం ఏంది, అదేంది, ఇదేంది అని నడుపుతున్న అత్తలకు తెలివి ఉండి ఆ వచ్చిన కోడలకు చెప్పుకొని గిట్లని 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 నడుపుకునే చెప్పుకునే నేర్వం ఉంటే, నడుపుకునే తీరు ఉంటే నడుపుకోవాలి. అంతేగాని 60 ఏళ్ళు సంసారం చేసిన నీకే సంసారం ఏందనేది క్లారిటీ లేకుండా ఇప్పుడిప్పుడు 20 ఏళ్ళ ఆమె వచ్చి ఇది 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 అది అని ఎట్లా తెలుసుకుంటుంది ఆమె? నువ్వు చెప్పంది ఎట్లా తెలుసుకుంటుంది? చెప్పంది తెలుసుకోవాలి. మళ్ళీ పైగా మాటలు పడాలి. ఏ ఆడపిల్లకు ఉండదు. ఒక కొడుకు తల్లిని వేరు చేయాలని ఏ ఆడపిల్లకు ఉండదు. ఇక మీరు ఇట్లా పిచ్చి పిచ్చి థాట్లు పెట్టుకొని మైండ్లో అట్లా చేస్తేనే నా కొడుకుని ఇట్లా చేస్తుంది, ఇట్లా చేస్తేనే అట్లా చేస్తుంది అని ఒక మెంటల్ బుర్రలతో ఆలోచిస్తారు కదా, అవి బట్టి ఇవన్నీ అవుతున్నాయి. నిజానికి మా ఆవిడ కూడా ఎన్నిసార్లు చెప్పింది, మా అత్తయ్య, మా మామయ్య, మా వదిన అది ఇది అని ఎన్ని వీడియోలలో చెప్పింది. మన పండగ రోజు కూడా వాళ్ళు ఇట్లా పంపించారు అట్లా పంపించారు అని చెప్పింది. ఒక్కనాడు కూడా ఒక్క మాట అనేది లేదు వాళ్ళని. అట్లాంటిది ఇప్పుడు మొత్తానికి ఎవ్వరు వద్దంటుంది, ఎవ్వరంటే ఎవ్వరు వద్దంటుంది. మా అత్తయ్య మా మామయ్య వాళ్ళు, మా అత్తయ్య అని మా మామయ్య అని ఎన్నిసార్లు పిలిచింది. ఎంత ఎంత కొట్టుకొని ఎంత మనసులో ఎంత తిన్నా ఎంత ఇది ఎన్నిసార్లు ఎన్ని ఎన్ని మాటలన్నా కూడా అన్ని వదిలేసి మా అత్తయ్య మామయ్య, మా అత్తయ్య మామయ్య, మా వదిన అది ఇది అని చెప్పేసి ఎన్నిసార్లు తిట్టి వాళ్ళు తిట్టినా ఏం చేసినా మనోళ్ళు మనోళ్ళు అనుకొని ఎన్నిసార్లు నాకు ఫోన్ చేసి వాళ్ళు అంటున్నా, నేను గొడవలు పడుతున్నా కూడా ఏ వద్దు అనొద్దు, ఏమనొద్దు, ఎప్పటికైనా మనం వాళ్ళు కలిసి ఉంటాం అది ఇది అని చెప్పేసి నాకు సంధాయించి చెప్పేది. అట్లాంటిది ఇప్పుడు మొత్తానికి ఎవ్వడంటే ఎవ్వడొద్దు, నాకేమద్దు అని స్టేజ్కి తెచ్చిర్రు, మీరు తెచ్చిర్రు, బరబ్బర్ మీరే తెచ్చిర్రు. 100% కాదు 1000% చెప్తా, మీరు మాత్రమే తెచ్చి ఏది దిగేదాకా లాగద్దు. అయిపోయింది. ఇంకా ఆమెకి ఎవ్వడంటే ఎవ్వడు ఇంట్రెస్ట్ లేదు, ఎవ్వడంటే ఎవ్వడు వద్దని చెప్పేసి కరాఖండికి కూర్చుంది. ఇక నువ్వు ఇప్పుడు కడుపు నిండేదాకానే తినబెడతావు, కడుపు నిండిన తర్వాత తిను తిను అంటే పోతుంది అది, ఎంత మంచి ఆహారమైనా పోదు. ఇప్పుడు ఆమెకు ప్రేమ ఉన్న రోజులే చూసింది, ఇప్పుడు నాకు ఏమద్దు అని చెప్పేసి మొత్తానికి ఇక ఆమె ఏమద్దు అని చెప్పేసి అట్లనే కూర్చుంది, అట్లనే ఉంటుంది. ఇక ఇప్పుడు ఎంత నువ్వు ప్రేమను చూపించినా ఆమెకు అవసరం లేదు, ఏం చేసినా కూడా ఆమెకు అవసరం లేదు. అయినా మీరు ప్రేమను చూపిస్తారు నేను అనుకున్న నా పిచ్చి భ్రమ అంటున్నా. ఆమె అనుకున్నాడు ఆ పిచ్చి భ్రమ. ఇంకా అట్లా భ్రమలుండి ఉండి ఉండే ఇప్పుడు ఇక మొత్తానికి మొత్తం పోగొట్టుకుంది. ఎన్నిసార్లు వెయిట్ చేసింది తెలుసా ఆమె పాపం. ఏనాడో ఒక్కనాడు నా గురించి అన్న ఆలోచించపోదురా, ఏనాడో ఒక నేను వాళ్ళ ఇంటిదాన్ని అయిపోయినా, ఏనాడో ఒకనాడన్నా నా గురించి ఆలోచించరా, ఏనాడో ఒకనాడన్నా నా గురించి ఏదన్నా ఒకటి పట్టించుకోరా, ఏదన్నా ఏ పోదురా అని ఆమె ఇంత ఊహించుకొని ఉంటుంది. ఇప్పుడు అదంతా మొత్తం ముక్కలు ముక్కలు చేసారు తన మనసుని. ఎట్లా అంటే అక్కలు ముక్కలు అయిపోయింది. అస్సలు ఇంకా పట్టించుకునే స్టేజ్లో అస్సలే లేదు ఎవరిని కూడా. సో నన్ను కూడా ఇడిచిపెడతానే స్టేజ్కి వెళ్ళిపోయింది. మొన్న 2 రోజులు నాకు నువ్వు వద్దంటే వద్దు, నేను పోతా, మా ఇంటికి పోతా అంటే పోతాను, ఎంత ఏడుసుడు అన్నిటి సముదాయించుకొని సముదాయించుకొని ఇప్పుడు కొద్దిగా ఒక మనిషి తిరిగి చేసుకుంటున్నాను నేను ఇప్పటికి కొంత ఇదంతా చెప్పి వేస్ట్. సో ఇంకా ఆమె మనసు అయితే ఫుల్ అంటే ఫుల్ ఇరగొట్టుకుంది. ఆమె ఇంకా అస్సలు ఎప్పుడు కూడా అనేది కాదు, నేను ఎంత కష్టం వచ్చినా మన ఇద్దరం కలిసి ఉందాం, ఏం చేసినా సరే దాటుదాం, ఇవన్నీ దాటుదామని చెప్పేది. తానే ఫుల్ ఏడ్చి ఏడ్చి నేను ఉండనే ఉండ అంటే నేను ఉండనే ఉండ అంటే నేను ఉండనే ఉండా అని చెప్పేసి ఫుల్ ఏడ్చుకుంటూ చేరింది. సో ఇంకా ఎంత బాధపడి ఉంటే అంత దాకా వచ్చి ఉంటుంది, వేరే ఆలోచించండి కొద్దిగా. ఇంకా అది కాకుండా మా వాళ్ళన్న మాటలు అవి యాద్ చేసుకొని ఈ వీడియోలు ఇది ఇవన్నీ చూసి ఆ సిస్టర్ పరిస్థితి చూసి అవన్నీ చూసి మస్తు అంటే మస్తు ఫీల్ అవ్వడు అది ఇది అయిపోయింది. ఇంకా ఏం చేసినా కూడా తను ఇప్పుడు అట్లా మారేటట్టు లేదు, అదే డిప్రెషన్లో ఉంది. సో కొంచెంలో కొంచెం ఇంకా కొంచెంలో కొంచెం మంచిగా చేసుకుంటే నేనే ఏమో ట్రై చేస్తా తీసుకొచ్చేందుకు, కానీ నేనైతే గ్యారంటీ ఇవ్వలేను. సో గైస్ అదే కాకుండా ఆ రోజు కూడా వీడియో చేస్తున్నప్పుడు ఎంత ఏడ్చున్నా మీ అందరికీ తెలుసు, మా వాళ్ళందరికీ చెప్తున్నా, మీ అందరికీ ఆ పిల్ల అవసరం లేకపోయి ఉండొచ్చు, మీ అందరికీ ఆ పిల్ల సింపుల్ అయి ఉండొచ్చు, మీ అందరికీ ఆ పిల్ల ఆఫ్టర్ అయి ఉండొచ్చు, మీ అందరికీ ఏం కాంత అయి ఉండొచ్చు, మీ అందరికీ నేను ఏదేదో సాధించాలనుకో మీరు అనుకోని ఉండొచ్చు. నేను మాత్రం లైఫ్లో సాధించాలనుకుంది అది మాత్రం లైఫ్లో సాధించాలనుకున్నది సాధించేసిన. ఆ పిల్లతోని జీవితం పంచుకోవడం నాకు కావాల్సింది అదే. నేను అంతకన్నా బిగ్గెస్ట్ అచీవ్మెంట్ నా లైఫ్లో లేదనుకో. ఏంటంటే కొంతలో కొంత అర్థం చేసుకుంటారు కదా అనుకున్నా. నేను ఇప్పుడు ఒకవేళ ఒక 1,00,000 రూపాయలు కాదు కోటి రూపాయల జాబ్ సంపాదించుకొచ్చి నాకు నచ్చని తెచ్చిపెట్టి నా దగ్గర నన్ను అర్థం చేసుకునే ఉంచిన ఇది నాకు ఎప్పటికి కూడా శాశ్వతం కాదు. నాకు శాశ్వతమైంది నాదనుకున్నది, నేను కావాలనుకునేది నాతో ఉంది. నాకు ఆమె మాత్రమే చాలు. ఈ ప్రపంచంలో ఏమి ఇచ్చినా అంతకు ఏమి ఇచ్చినా నేను తీసుకోను, నాకు చాలు. ఆమె మా పెళ్ళికి ముందు కూడా అమ్ము వద్దంటే వద్దు, మన ఇద్దరికి సెట్ అవుతలేదు, మన పెళ్ళి వద్దు ఏమొద్దు, మా ఫ్యామిలీ కరెక్ట్గా చూసుకోవట్లేదు, పెళ్ళి వద్దు, మా ఫ్యామిలీలో ఇష్యూస్ ఉండే అప్పటికే, సో ఇదంతా సెట్ అవుతలేదు అని చెప్పేసి నన్ను అవాయిడ్ చేయడం మొదలుపెట్టింది. నన్ను బ్లాక్ కూడా చేసింది. నేనే వాళ్ళ ఇంటికి పోవడం, నేను ఇంకా తనని బ్రతిమలాడుకోవడం, నేను నువ్వు లేకపోతే నేను ఉండలేను అని చెప్పేసి సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకున్నా అని చెప్పేసి తనకు చెప్పిన. నిజంగా నేను తను లేకపోతే సూసైడ్ కూడా చేసుకుంటాను. అట్లా నేను తనకి చెప్పి తనను ఒప్పించుకొని ఇంట్లో మంచిగా ఉన్నదని తీసుకొచ్చుకున్నా, నేను మంచిగా చూసుకుంటా అని చెప్పేసి నమ్మకంతో నేను తీసుకొచ్చుకొని ఇక్కడ చూసుకుంటా వెళ్తే ఏ అనరాని మాటలు అన్నారు. తనని పడ్డది, ఎన్నో మాటలు పడ్డది, ఎన్నో బాధలు అనుభవించింది, నా వల్ల అనుభవించింది. ఏదన్నా ఉంటే ఇప్పటికి చెప్తున్నా, ఇక చాలు, ఇప్పటికి ఆపేరు. తను చాలా అంటే చాలా మొత్తం సఫర్ అయిపోయి మొత్తం లాస్ట్ స్టేజ్.
లాస్ట్ స్టేజ్లో ఉంది. దయచేసి ఇప్పుడు మాత్రం ఏమన్నా ఉన్నా సరే మా సైడ్ నుంచి మా వాళ్ళైనా సరే అమ్ము వాళ్ళైనా సరే ఏదైనా అనాలనుకుంటే నన్ను మాత్రమే అనండి. ఎందుకంటే నేను తీసుకొచ్చుకొని నేను పెళ్లి చేసుకున్నా. ఆమె వద్దని కరాకంటే చాలాసార్లు చెప్పింది, కానీ నేను నా ఇష్టంతో నేను తీసుకొచ్చుకున్నా, నేను పెళ్లి చేసుకున్నా. అమ్ము వాళ్ళ అయినా సరే మా వాళ్ళైనా సరే ఏదైనా అనాలంటే నన్ను మాత్రమే అనండి, నన్ను దాటి అమ్ము దాకా పోకండి. అంతే, ఇంకేం చెప్పుకోదలుచుకోలేదు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, ఇంకేం లేదు. ఆయన అనాలంటే నన్ను మాత్రమే అనండి. రైట్.